హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. Welcome back to our channel SREEHARI 4495 VLOGS. ఈ వీడియోలో rasam podi ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మీరు ఎప్పుడు rasam తయారు చేసినా కూడా చాలా చాలా బాగా కుదురుతుంది ఈ rasam పొడితో కనుక మీరు ట్రై చేస్తే. ఇంకా లేట్ చేయకుండా rasam podi ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అంతకన్నా ముందుగా మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చాలా చిన్న వీడియో ఇది. ఇంకా rasam podi ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని, కడాయి కొంచెం హీట్ అయిన తర్వాత ఒక కప్పు ధనియాలు వేసి లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే డ్రై రోస్ట్ చేసుకోవాలి. లైట్గా కలర్ చేంజ్ అవ్వాలి, కొంచెం లైట్గా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఇలా కలుపుతూనే వేయగనివ్వాలి. తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. తర్వాత ఇందులోనే 1/4 కప్పు, పావు కప్పు కందిపప్పు, వీటిని కూడా లో ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించి వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. తర్వాత పచ్చిశనగపప్పు పావు కప్పు తీసుకొని వీటిని కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే వేగించి పక్కన ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత పావు కప్పు జీలకర్ర, దీనిని కూడా లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత ఇందులోనే పావు కప్పు మిరియాలు, వీటిని కూడా లో ఫ్లేమ్లో కలుపుతూ వేగనివ్వాలి. కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూను మెంతులను కూడా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. ఎక్కువ వేయించకూడదు, చేదు వచ్చేస్తుంది. వీటిని ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత పావు కప్పు కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు కడిగి ఆరబెట్టుకోవాలి, తడి లేకుండా. తడి పూర్తిగా ఆరిపోయిన తర్వాతనే వేగనివ్వాలి వీటిని. ఇలా క్రిస్పీగా అవ్వాలన్నమాట మనం నలిపితే, అంతవరకు ఫ్రై చేసి వీటిని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు పావు కప్పు లేదా 6-7 ఎండుమిర్చి, ఇవి కొంచెం స్పైసీ తక్కువ ఉన్నాయి కాబట్టి నేను ఒక 8 అలా తీసుకున్నాను ఎండుమిర్చి. మీరు తినగలిగే కారాన్ని బట్టి, ఎండుమిర్చిలో ఉన్న స్పైసీనెస్ని బట్టి ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. ఇలా అన్నీ వేయించి ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా పౌడర్ అయితే తయారు చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా తయారు చేసుకోవాలి. ఈ పొడి కూడా పూర్తిగా చల్లారిపోయిన తర్వాతనే ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి.
ఈ rasam podi
5 నుంచి 6 నెలల వరకు నిల్వ ఉంటుంది. నేను ఇందులో పసుపు, ఇంగువ ఏమి యాడ్ చేయలేదు, ఎందుకంటే నేను rasam చేసేటప్పుడే డైరెక్ట్గా వేసేస్తానన్నమాట ఆయిల్లో ఆ పసుపు ఇంగువ అనేది.
ఈ rasam podi టమాటా చారులకే కాకుండా పప్పు చారులోకి కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.